అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరైతే ఒక వీడియోలో మాట్లాడింది ఇంకొక వీడియోలో మాట్లాడట్లేదు. కొంతమంది ఒక ఛానల్లో చెప్పింది ఇంకో ఛానల్లో చెప్పట్ల. ఇక్కడ ఇంకా విచిత్రమైనటువంటి సంఘటన ఏంటంటే, జూబ్లీ హిల్స్ బస్ స్టాండ్ దగ్గర, కోటి దగ్గర పాత బట్టలకి కుట్లు వేసుకొని అమ్ముకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు మీరు ఆ టీవీ తొమ్మిది ఛానల్లో చూస్తున్నారు కదా, మేధావులని, విశ్లేషకులు అని చెప్పేసి, ఆ తర్వాత ఇంకా కావాల్సింటే అయ్యోర్లు, ప్రొఫెసర్లని, వీళ్ళంతా ఏంటంటే ఇంతకుముందు జూబ్లీ కోటి బస్ స్టాండ్ దగ్గర పాత చొక్కాలు కొనుక్కొని వాటి కుట్లు వేసుకొని వాటిని ఐరన్ చేసుకొని వాటిని అమ్ముకునేవాళ్ళు. ఎక్కువగా కార్మికులు వచ్చేవాళ్ళు కాబట్టి హైదరాబాద్కి వాళ్ళకి అమ్ముకునేవాళ్ళు అనమాట. వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు ఒక కోటు తగిలిచ్చేసి వాళ్ళు మేధావులు అనమాట. వీళ్ళు మొత్తం కలిసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీదే మాట్లాడతారు, ఇంకే రాజకీయాలు వాళ్ళు మాట్లాడరు, వాళ్ళకి తెలియదు. వీళ్ళకి వాస్తవంగా చెప్పాలంటే అమలాపురం నుంచి ఆలేరుకి ఎంత దూరం ఉంటుందో కూడా తెలియదు వీళ్ళకి. అసలు ఏ జిల్లా సరిహద్దులు కూడా తెలియదు, ఏ ప్రాంతంలో ఏ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుందో కూడా వీళ్ళకి తెలియదు. కేవలం ఎవరో ఒక స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని పెట్టి చదివేస్తారు. అంటే మేము ఇక్కడ ఉండే వాళ్ళమి, మాకు తెలియదు, మాకు చదువు సంధ్య లేదు, ఈ రాష్ట్రం పట్ల అవగాహన లేదు, మేము మూర్ఖులు అనమాట. వాళ్ళు చెప్పేది ఏదో మేము వినాలా, మేమేం భారతదేశంలో లేము, ఇది ఒక దీవి. ఆంధ్రప్రదేశ్ అనేది నాగరిక సమాజానికి దూరంగా రాతి యుగంలో బతుకుతున్నటువంటి దీవి. మాకు తెలియదా మా రాష్ట్రంలో రాజకీయం ఏంది, ఏ పరిణామాలు జరుగుతున్నాయి, రేపు ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది మాకు తెలియదా? వాడెవడో హైదరాబాద్లో ఉండి వాడు చెప్తే మేము వినాలా. ఎంత దౌర్భాగ్యానికి మనం దిగజారిపోయామో మనకే అర్థం కావట్లేదు. సింపుల్ అండి, ఏం లేదు. ఫలితాలు ఎలా రాబోతున్నాయి అనే దానికి మీరేమి అంతలా జుట్టు పీక్కోవాల్సిన అవసరమే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధమైనటువంటి ఫలితాలు వచ్చినాయి, ఆ రోజు ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది, ఈ రెండింటిని ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే ఫలితాలు ఎలా ఉండబోతాయి అనేది మనకు స్పష్టంగా అర్థమైపోద్ది. సింపుల్, మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ఉండేవాళ్ళు కూడా ఫలితాల గురించి చక్కగా చెప్పేస్తారు. అందుకే చాలామంది సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ వాస్తవం ఏంటంటే ప్రజలు అస్సలు మాట్లాడట్లేదండి. ఎవరిని ఎన్ని రకాలుగా మనం అడగడానికి ప్రయత్నించినా వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ రావట్లేదు. కారణం ఏంది? ప్రభుత్వానికి భయపడిపోయి ఉన్నారు. ఎక్కడ మనం ఓపెన్ అయిపోతే ఏ కేసు పెడతారో, లేకపోతే ఉండే ఏం పీక్కొని వెళ్ళిపోతారో, ఏ విధంగా దాడి చేస్తారో అని చెప్పేసి భయపడి ప్రజలైతే ఒక భయానక వాతావరణంలో ఉండేసి ఏది చెప్పట్లేదు. కాకపోతే మనం కూడా ఆంధ్రప్రదేశ్ పౌరులమే కాబట్టి, వాళ్ళతో కలిసి పెరిగే వాళ్ళమే కాబట్టి వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే మనం గమనించగలం. ఎందుకు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ పౌరులు చాలా చైతన్యవంతంగా ఉంటారు. అలాంటిది రాజకీయ విషయానికి వచ్చేటప్పటికి ఇంత సైలెంట్గా ఉన్నారంటే ఖచ్చితంగా వీళ్ళు ప్రభుత్వానికైతే భయపడుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు.
అసలు లెక్కల్లోకి వద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి వచ్చింది యాభై ఒక్క శాతం ఓటు. మిగతా నలభై తొమ్మిది శాతం అనేది దాంట్లో మిగతా నలభై తొమ్మిది శాతంలో నలభై నాలుగు శాతం ఇప్పుడు ఉండేటటువంటి ఎన్డీఏ ఓట్ బ్యాంకు. దాంట్లో బీజేపీ ఉంది, టీడీపీ ఉంది, జనసేన ఉంది. ఇది ఓవరాల్గా నేను చెప్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా కలిసి ఒక దగ్గర జనసేనకి పన్నెండు ఉండొచ్చు, పది ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు, ఆనాటి పరిస్థితిని బట్టి నేను చెప్పేది. ఇది forty four percent vote bank అప్పుడు ఉండింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి యాభై ఒక్క శాతం ఏదైతే వైసీపీ ఓట్ బ్యాంక్ ఉందో దాంట్లో నుంచి పది శాతం అంటే యూత్ కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధి కోరుకునే వాళ్ళు కానివ్వండి, కొంత ఈ దౌర్జన్యాలు దోపిడీలు చూసి భయపడినటువంటి కొన్ని వర్గాలు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, వీళ్ళందరూ కలిసి ఒక పది శాతం అనేది వైసీపీకి అయితే దూరం అయ్యారు. ఆ పది శాతం ఓట్ బ్యాంకు గంప గుత్తుగా ఈ కూటమి ప్రభావం వల్ల, అంటే జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ మూడు కలవడం వల్ల ఆ పది శాతం ఓట్ బ్యాంక్ వచ్చి వీళ్ళకి కలిసింది. అంటే ఈ నలభై నాలుగు ఏమైంది, యాభై నాలుగు అయిపోయింది. ఇంకా చాలామంది అరవై వరకు ఉండొచ్చు, అరవై ఐదు వరకు ఉండొచ్చు అని అంటున్నారు. కానీ నేను అంత ఎక్కువగా చెప్పట్లేదు, మినిమం ఫిఫ్టీ ఫోర్ ఉండొచ్చు, ఇంకా పెరగొచ్చు. కానీ నేనైతే మినిమంలో ఫిఫ్టీ ఫోర్ వరకే వేసా. అక్కడ యాభై ఒకటి వై వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి ఆ యాభై ఒకటి ఏమైంది, నలభై ఒకటికి పడిపోయింది, ఇది యాభై నాలుగుకి పెరిగింది. దాన్ని బట్టి మీరు లెక్కేసేసుకోండి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పేసి. నా అంచనా ప్రకారం, నాకున్నటువంటి మినిమం నాలెడ్జ్ ప్రకారం నూట యాభై నుంచి నూట అరవై ఐదు స్థానాలు ఎన్డీఏ కూటమికి వచ్చేదానికైతే అవకాశం ఉంది. ఇందులో ఏ మాత్రం సందేహమే లేదు. కాకపోతే ఇంకేదన్నా ఒక్కొక్క ప్రాంతంలో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అంటే ప్రాణప్రదమైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు కడప కానీ కర్నూలు కానీ ఇట్లా కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఏమైనా పర్లేదు, రాష్ట్రం ఏమైనా పర్లేదు, మనం ఏమైనా పర్లేదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే చాలు, ఈ పార్టీ బతికుంటే చాలు అనుకుంటారు చూడండి. అక్కడే ఈ పదిహేను అయినా వస్తాయి. ఈ పదిహేను స్థానాలు నేను ఏదైతే చెప్తున్నానో అవి అక్కడ మాత్రమే వస్తాయి. ఇకపోతే శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా చివరి వరకు ఒక సునామీయే అనుకోండి, అంతే, ఒక సునామీయే. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లా ఓటర్లు చాలా చైతన్యవంతంగా ఉంటారు. మనం ఏదన్నా అడిగితే నిర్మాణంగా చెప్పేస్తారు, ఎవరికి భయపడరు. మేమేమండి చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా చెప్పారు ఆ రోజు నాకు రెండు వేల పంతొమ్మిదిలో నేను అడిగితే, ఏమండి ఒక ఛాన్స్ ఇవ్వాలా జగన్కి అన్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ చెప్తారు, లేదు ఇంకో ఛాన్స్ కూడా ఇవ్వాలా.
కానీ ఎక్కడ చెప్పట్లేదు వాళ్ళు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు ఆ వైసీపీకి చెందినటువంటి కొంతమంది నాయకులు ఏం చెప్తున్నారంటే, ఈ పోటెత్తిన ఓటర్లంతా కూడా పథకాల కోసం పోటెత్తారు, మా వాలంటీర్లు అంత చక్కగా పనిచేశారు కాబట్టి ఈ ఓటర్లంతా పోటెత్తి మరీ ఓటేశారు అంటే అది ఖచ్చితంగా చెప్తారండి వాళ్ళు. నిజంగా కూడా అంత జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఉంది, వైసీపీని మళ్ళా అధికారంలోకి తెచ్చుకోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. మేము ఎటువంటి పరిస్థితిలో మీకు ఓటేమో, మేము జగన్ రెడ్డికే ఓటేస్తాము, మళ్ళీ మాకు వైసీపీ కావాలి అని చెప్పేసి బాహాటంగా చెప్పేస్తారు. ఎందుకంటే అధికారంలో ఉండేది వైఎస్ఆర్సీపీ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. ఆయనకి ఎదురు తిరిగిన వాళ్ళనో లేకపోతే ఏదన్నా ఆయన గురించి తప్పుగా మాట్లాడితే ఏం చేస్తాడో కూడా ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు. కాబట్టి ధైర్యంగా చెప్తారు మా ఓటు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి. వాళ్ళు కూడా చెప్పలేదు. అంటే నేను చెప్పిన ఈ జిల్లాల్లో కూడా అసలు చెప్పలేదు, సైలెంట్గా పోయేసి ఓటేసి వచ్చేస్తున్నారు. రేపు జూన్ నాలుగో తేదీ ఫలితాలు చూడండి, చాలా భయానకంగా భయంకరంగా మీరు ఊహించిన ఫలితాలు. నేను ఇప్పుడు చెప్తుంటే కూడా మీరు నవ్వుతారు. ఏడాది క్రితమే నేను చెప్పాను, కావాలంటే ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఐదు డెబ్బై వరకు ఈ కూటమి విజయం సాధించబోతుంది. ఈ స్థానాల్లో ఇన్ని స్థానాల్లో కూటమి అయితే దక్కించుకోబోతుంది. వైఎస్ఆర్సీపీకి నాకు తెలిసి నేను ఇందాక చెప్పినట్టుగా ఐదు నుంచి పది, మహా అయితే పదిహేను, అంతకు మించి ఏం రావు. పార్లమెంట్ స్థానాలు అయితే ఒకటి వస్తుందేమో, అది కూడా దైవాధీనం. అందుకే అది కూడా మనం ఏం చేయలేము. ఏదన్నా దైవాధీనం కొద్ది ఏదన్నా క్రాస్ ఓటింగ్ పడితేనో, అంత గొప్ప నాయకులే వైసీపీలో లేరండి. అంత ప్రేమ చూపించి ఈయన లేకపోతే మేము చచ్చిపోతాము, ఈయన మొహం చూసుకొని అయినా బతికిపోతాం అన్నంత గొప్ప లీడర్స్ వైసీపీలో ఏం లేరు. అన్ని రకాలుగా వ్యతిరేకత వచ్చింది. ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర వరకు ప్రతి ఒక్కరి మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం బతికి గట్టి ఎక్కటం అనేది అది సాధ్యం కాని పని. ఎవరు ఎన్ని చెప్పినా ఈ రాష్ట్రంలో బతికిన వాళ్ళమి, ఈ రాష్ట్రంలో బతుకుతున్న వాళ్ళమి, మీతో కలిసి ప్రయాణిస్తున్న వాళ్ళమి, మాకు అవగాహన ఉండదా చెప్పండి? వాడు కూడా హైదరాబాద్లో కూర్చొని ఏదేదో చెప్తే ఎలా నమ్ముతారు? కాబట్టి ఎలాంటి సందేహం అవసరం లేదు. పైగా ఎవరన్నా వైసీపీ నాయకులు, నేను దయచేసి చెప్తున్నా, ఇది తప్పుగా అనుకోవాకండి. మీరు ఏదన్నా లెక్కలు బొక్కలు ఏదన్నా ఉంటే అవి సర్దుకోండి ఈ ఇరవై రోజుల లోపల. వాడెవడో బట్టపుర్రోడు డబ్బా రేకులోడు చెప్పాడని చెప్పేసి ఏదో మీసాల మేలేస్తే మీరే ఇబ్బందుల పాలవుతారు. కొంచెం సేఫ్ జోన్లో ఉండండి, ఎందుకంటే మీరు కూడా మాకు ముఖ్యం. మీరుంటేనే రేపు భవిష్యత్తులో ఏదైనా తెలుగుదేశం జనసేన తప్పు చేస్తే మీరు మా తరపున పోరాడేదానికి ఉంటుంది. కాబట్టి కొంచెం ఏదైనా లెక్కల్లో బొక్కలుంటే సర్దుబాటు చేసుకోండి ఇరవై రోజులు. ఎందుకంటే నేను చెప్పగలిగింది ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.